దేవా మిథునల విషయంలో కథ మొత్తాన్ని ఒక మలుపు తిప్పాడు రిషి. దేవాకి మిథునకే ఎంగేజ్మెంట్ జరుగుతుందా అన్నట్టుగా మొత్తం కథని మలుపు తిప్పాడు. భాను దేవ ఇద్దరు కలిసి గుడికి వస్తారు ఫ్యామిలీతో పాటు. అలాగే మిథునకి రిషికి ఎంగేజ్మెంట్ జరిపించాలి అన్నట్టుగా మిథున కుటుంబం కూడా గుడికి వస్తారు. అయితే అక్కడ ఏం జరుగుతుందంటే మిథునేమో రిషికి అసలు విషయం చెప్పేద్దాము, నా మెడలో తాళి కట్టింది దేవానే అని నేను రిషితో చెప్పేస్తాను, మోసం చేయడం నాకు నచ్చడం లేదు, అసలు మోసం చేసి ఎందుకు ఈ పెళ్లి జరగాలి అని అయితే మాట్లాడుతుందన్నమాట. అలంకృత ఏమో వద్దక్క నేను చెప్పేది విను, చాలా పెద్ద ప్రాబ్లం అయిపోద్ది అన్నా కూడా లేదు నేను రిషితో నిజం చెప్పేస్తాను అనుకొని వెళ్ళేలోపే అక్కడ దేవ ఫ్యామిలీ మొత్తం ఉంటుంది. ఒక్కసారిగా శారదమ్మ మిథునను చూడగానే మిథున అత్తయ్య అనుకుంటూ నోరారా పీల్చేసి దగ్గరికి వెళ్ళిపోతుంది. శారదమ్మ కూడా మిథునని దగ్గర తీసుకునే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట. కానీ ఒక్కసారిగా ఇక భాను వాళ్ళమ్మ ఉండేసరికి ఇక మౌనంగా ఉండిపోతారు. ఏం మాట్లాడదనమాట శారదమ్మ కూడా. ఇంకా అక్కడి నుంచి అలంకృత వాళ్ళేమో వెళ్ళిపోతారు, పూజారి రమ్మంటున్నారు అని చెప్పగానే అక్కడికి వెళ్ళిపోతారు. ఇక మిథునతోనూ రిషితోనూ పూజ చేయిస్తూ ఉంటారు. దేవ ఎదురుగానే ఇదంతా జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే రిషి మీ పేరెంట్స్ ఎక్కడ ఇంకా రాలేదు, తాంబూలాలు తీసుకునే టైంకి మీ పేరెంట్స్ వస్తారన్నావు కదా ఇంకా రాలేదు అని అంటూ ఉంటే అప్పుడు సత్యమూర్తి శారదమ్మని చూసి నేను దేవా ఇద్దరం ఒక్కటేనండి, మీ ఇద్దరం వేరు వేరు కాదు, దేవా తల్లిదండ్రులైనా నా తల్లిదండ్రులైనా ఒకటే అని నేను భావిస్తాను, నా తల్లిదండ్రుల స్థానంలో దేవ వాళ్ళ పేరెంట్స్ ఈ తాంబూలాలు తీసుకుంటారు అని చెప్పని సాంప్రదాయబద్ధంగా మిథునని హరివర్ధన్ ఫ్యామిలీ దేవ ఫ్యామిలీకి అప్పగిస్తున్నట్టుగానే అనిపిస్తుంది అనమాట తాంబూలాలు తీసుకోవడంలో. అయితే తీసుకుంటారు, ఇంకా బలవంతంగానే తీసుకుంటారు. రిషి ఏంటి అంటే కొత్తగా పరిచయం చేస్తాడనమాట సత్యమూర్తిను శారదమ్మ అన్నట్టుగా. ఇక నిశ్చయ తాంబూలాలు అయితే తీసుకుంటారు. దేవ రిషి వెనకల ఉంటాడు. అసలు ఎంత పెద్ద ట్విస్ట్ అంటే ఇది, దేవ వెనకలే ఉంటాడు, రిషి ముందు కూర్చుంటాడు, కానీ తోడ పెళ్లి కొడుకులాగా అనిపిస్తాడు అనమాట. ఇక దేవ ఏమో మిథున వైపే చూస్తూ ఉంటాడు, మిథునేమో దేవానే చూస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఈ రిషికి ఒక డౌట్ వచ్చిందనమాట. రావడం ఏంటి అంటే దేవా పేరు కొట్టగానే మొగుడ్స్ అని వచ్చింది, అందులో ఈ అలంకృత ఏమో నేనే ఇచ్చాను అని చెప్తుంది, నాకు తెలియకుండా నేనెప్పుడు వీళ్ళకి ఇచ్చాను అనేది నాకు అర్థం కావడం లేదు అన్నట్టుగా. అసలు మొత్తం మీద చెప్పాలి అంటే అసలు ఈ రిషి దేవ మిథునల్ని కలపడం కోసమే ఫారిన్ నుంచి వచ్చాడా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మా పేరెంట్స్ ఏమో ఫ్లైట్లో ఉన్నారని చెప్తాడు, అలాగే తాంబూలాలు కూడా దేవా పేరెంట్స్తో తెప్పించుకుంటున్నాడు. ఇదంతా అదేమన్నా అంటే దేవా నేను వేరు వేరు కాదు ఒక్కటే అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాను అనమాట. అయితే మిథునకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. మిథున ఏంటి సరే ఎవరి జీవితాలు వాళ్ళవి అని అనుకొని ఇక రిషితో పెళ్ళికి ఒప్పుకుంది కదా, కానీ మెడలో నల్లపూసలు మాత్రం తీయడం లేదు, పెళ్ళికి మాత్రం అయితే ఒప్పేసుకుంది. అక్కడ ఎవరు కూడా ఆ నల్లపూసల గురించి అయితే ఎవరు మాట్లాడడం లేదనమాట. ఇక వచ్చిన పూజారి కూడా మెడలో నల్లపూసలు అలానే ఉన్నాయి, నువ్వేమో ఎంగేజ్మెంట్ మీరేమో ఎంగేజ్మెంట్ చేస్తున్నారని కూడా అడగరనమాట. మొత్తం మీద అయితే నిశ్చయితాంబూలాలు అయితే తీసేసుకుంటారు. అటు భాను ఏమో గుడ్లు ఉరిమి ఉరిమి చూస్తూ ఉంటుంది. ఛీ, నాతో జరగాల్సిన ఎంగేజ్మెంట్ నాతో అసలు ఇష్టంగా లేకుండా అయింది, ఇప్పుడు చూడు వీళ్ళంతటా వీళ్ళే అదేదో మిథునకి దేవాకి ఎంగేజ్మెంట్ జరుగుతున్నట్టుగా తీసుకుంటున్నారని కోపడుతూ ఉంటుంది. సర్లే నాతో ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, పెళ్ళి నుంచి ఖచ్చితంగా జరిగిపోతుందిలే అని అయితే అనుకుంటుంది. కానీ మనకు ఇవ్వబోతున్న ట్విస్ట్ ఏంటి అంటే రిషి దగ్గరుండి మిథునని దేవాన్ని కలపబోతున్నాడు అన్నట్టు ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది అనమాట. ఆ విధంగా సీన్స్ అయితే ప్రతి ఒక్కటి ఉంటున్నాయి. ఇక మిథునేమో ఎంగేజ్మెంట్ అయిపోతుంది. మిథునేమో రిషి నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి అంటే, చెప్పు మిథున అంటే, ఇక్కడ కాదులే ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మాట్లాడతాను అని చెప్తుందనమాట. ఎందుకంటే దేవా చూపులు మిథునకి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, తను ఏం మాట్లాడలేకపోతూ ఉంటుందన్నమాట. అలానే రిషికి అసలు విషయం చెప్పకుండా పెళ్లి చేసుకోవడం తనకు నచ్చడం లేదు. అందుకని రిషితో చెప్పేద్దాము, దేవానే నా మెడలో తాళి కట్టాడు అన్న విషయం నేను చెప్పేస్తే తను ఏ నిర్ణయం తీసుకుంటాడో తర్వాత తన ఇష్టము అన్నట్టుగా. అయితే ఇప్పటికే ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఎంగేజ్మెంట్లో ముందైనా చెప్పుంటే తను ఇంకేమైనా నిర్ణయం తీసుకో ఉండొచ్చేమో, కానీ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత చెప్పాలని అనుకుంటుందన్నమాట. అది కూడా ఆ చెప్పడానికి కూడా ఎన్ని అడ్డంకులు వస్తాయో. అలంకృత ఏంటంటే వద్దక్క వద్దక్క అని అంటుంది, పెళ్ళైన తర్వాత కావాలంటే చెప్పు అన్నట్టుగా. మిథున ఏంటి వద్దు, నమ్మకం అనేది ఉండాలి కదా, తను మోసం చేసి నేను పెళ్లి చేసుకోవడం మంచిది కాదు అని. ఏదో ఒక మూల మిథునకి ఒక చిన్న ఆశ అనమాట. దేవా మనసు మార్చుకోకపోతాడా, తన మనసు మారకపోతుందా, మరలా తన దగ్గరికి రాకపోతాడా, నువ్వే నా భార్యవి, నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేను అని చెప్పకపోతాడా అని ఒక చిన్న ఆశ. ఎందుకంటే ఈ ఆశ కూడా ఆ ఆడ సాధువు ఒకరున్నారు కదా, ఆవిడ చెప్పిన మాటలు అనమాట. మీ ఇద్దరికి సంబంధించి సరికొత్త ప్రయాణం, సరికొత్త అడుగు మీ జీవితంలో పడబోతుంది అని. ఆ ఒక్క మాటతోనే మిథున చాలా వరకు ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక రిషి ఏంటి, రిషి క్యారెక్టర్ మనకు చూపించారు, ఆదిత్య క్యారెక్టర్ కూడా అట్టే చూపించారు ఫస్ట్లో, చాలా మంచివాడు అన్నట్టుగా, తర్వాత చాలా ఇప్పుడు విలన్గా మారిపోయాడు. రిషి కూడా అట్లనే తయారు చేస్తారో ఏమో తెలియదు కానీ ఇంకా ఆదిత్యనైతే ఎంటర్ చేయలేదన్నమాట సీరియల్లోకి. అంటే నేనుండగా రిషిని పెళ్లి చేయడం ఏంటి, అదేంటి అన్నట్టుగా మనకు ఇంకా ఎంటర్ చేయలేదు మామూలుగా ఉన్న వాటిల్లో. ఇంక ముందు ముందు ఎపిసోడ్స్లో ఏమైనా జరుగుతుందేమో చూడాలి. ఇప్పటి వరకు అయితే రిషి మిథున మీద చాలా ప్రేమ, కేర్ అన్నీ చూపిస్తున్నాడు. ఒకవేళ గనక రిషితో మిథున నా మెడలో బలవంతంగా తాళి కట్టింది దేవానే, ఆ తాళిని నేను గౌరవిస్తున్నాను, దేవానే నా భర్త, ఎప్పటికీ నేను భర్తగా దేవానే అనుకుంటున్నాను అని గనక చెప్పేసింది అంటే కథలో అస్సలు ఊహించని పెద్ద మలుపే జరుగుతుందన్నమాట. కానీ అయినా పర్లేదు, ఇప్పుడు తనకి వేరే వాళ్ళతో పెళ్ళవుతుంది, నువ్వు కొత్త జీవితం ప్రారంభించాలి కదా, అది నేనే ఎందుకు కాకూడదు, మనిద్దరం కలిసి ఎందుకు జీవితాన్ని మొదలు పెట్టకూడదు అన్నట్టుగా ఆలోచిస్తే ఈ రిషి దేవాకి అలాగే రిషికి పెళ్లి జరుగుతుంది. కానీ హీరో హీరోయిన్కి పెళ్లి కాకుండా వేరే వాళ్ళకి పెళ్ళి అయితే మనం సీరియల్ చూస్తామా? చూడం కదా. మరి ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతుందో.